చేసుకో, ప్రార్థన చేసుకో. స్తోత్రము తండ్రి, స్తోత్రం. నా కొరకే సిలువ మోసావయ్యా, నా కొరకే ప్రాణమిడిచావయ్యా, నా కొరకే సిలువ మోసావయ్యా, నా కొరకే ప్రాణమిడిచావయ్యా, నా కొరకే నీ రక్తము చిందించి తిరిగి లేచావయ్యా, నా కొరకే నీ రక్తము చిందించి తిరిగి లేచావయ్యా. దేవా యేసయ్యా, నిన్ను విడిచి ఎక్కడికి పోదునో, ఎక్కడికి పోదునో, ఎక్కడికెళ్ళనయ్యా. దేవా యేసయ్యా, నిన్ను విడిచి ఎక్కడికి పోదునో. స్తోత్రము తండ్రి, స్తోత్రమయ్యా. నా కొరకు మరణించావు, నా కొరకు రక్తం కార్చావు, నా కొరకు తండ్రి చిందించావు నీ శరీరమును, నీ రక్తమును తండ్రి. క్షమించండి ప్రభువా, నా పాపములను, నా దోషములను, నా అపరాధములు క్షమించండి అని ప్రార్థన చేసుకో గట్టిగా.
నేను మీకు అప్పగించిన ప్రభువు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తములనైన కొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను.
మీరు ఆ రొట్టెను తిని ఈ పాత్రలోనిది, ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగినప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి యగును. కాబట్టి ప్రతి మనుషుడు తనను తాను పరీక్షించుకొనవలెను. ఇలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రేమగల తండ్రి, దయగల నాయన, ఈ రక్తమును మీ శరీరాన్ని పరిశుద్ధపరిచి దీవించి ఆశీర్వదించండి. నా రక్తమును నా శరీరం తిన్నవారే నిత్య జీవం గల వారన్నావు ప్రభువా. నిత్య జీవములు వాళ్ళుగా చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయోగ్యంగా తినకుండా యోగ్యత కలిగి తినే కృప దయచేయండి నాయన. నీ రెక్కల కింద దాచుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మా ప్రార్థన ఆలకించండి నైనా, అంగీకరించండి, పరిశుద్ధపరిచి దీవించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం అని చెప్పండి అందరూ. అందరూ స్తోత్రం, స్తోత్రం అని చెప్పండి అందరూ. చెప్పండి అందరూ.
నా ప్రాణం నీ కొరకే చింతలై ఉన్నది, నా ఆత్మ నీ కొరకే ఆశగలి ఉన్నది. దేవా యేసయ్యా, నిన్ను విడచి ఎక్కడికి పోదునో? దేవా యేసయ్యా, నిన్ను విడచి ఎక్కడికి పోదునో? ఎక్కడికి పోదునో? ఎక్కడికి పోదునో?
ఎడమ చేయి కింద పెట్టుకొని కుడి చేయి పైన పెట్టుకోవాలా. ఆయన శరీరం మీ మధ్యకు వచ్చింది. ప్రార్థనలో ఉండాలి, దయచేసి ప్రార్థనలో ఉండాలి.
యేసు నిన్ను పిలచుచుండే,
ఆలస్యము నీవు చేయకుము, చేయకుము. యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు చేయకుము.
నాలుక ఎండెను త్రొప్పికొని
కేకలు వేసెను దాహమని. నాలుక ఎండెను త్రొప్పికొని, కేకలు వేసెను దాహమని. చేదు రసమును పానము చేసి చూచుండే, కల్వరి శ్రమలన్నీ నీ కొరకే.
దయచేసి దినాలు అందరూ భుజించాలి.
ఘోర సిలువ మోసే కృంగుచునే, కల్వరి శ్రమలన్నీ నీ కొరకే. ఘోర సిలువ మోసే కృంగుచునే, గాయములచే బాధనొంది, రక్తము కార్చి హింసనొంది, గాయములచే బాధనొంది, రక్తము కార్చి హింసనొంది, సిలువలో వేలాడే నీ కొరకే, సిలువలో వేలాడే యేసు నిన్ను పిలచుచుండే, యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు చేయకుము. యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు చేయకుము, చేయకుము. అగాధ సముద్ర జలములైనా ఈ
ప్రేమను ఆర్పజాలవురా, అగాధ సముద్ర జలములైనా ఈ ప్రేమను ఆర్పజాలవురా. ఈ ప్రేమ నీకై విలపించుచు, ఈ ప్రేమ నీకై విలపించుచు, ధారబోయుచునే, ప్రాణము ధార పోయుచునే, ప్రాణము ధార పోయుచునే, సిలువలో వేలాడే నీ కొరకే. యేసు నిన్ను పిలచుచుండే, యేసు నిన్ను పిలచుచుండే, ఆలస్యము నీవు చేయకుము, చేయకుము, యేసు నిన్ను పిలచుచుండే. నాలుక ఎండెను తప్పిగని.
అందిన వాళ్ళకి.